వర్షాలతో విలవిలలాడుతున్న రైతులు. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో రైతన్న అతలాకుతలమవుతున్నాడు. కోతకొచ్చిన చేను కళ్ల ముందే నీట మునిగి చేను కనిపించకపోయేసరికి గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదని, ఇక మేము ఎలా బతికేదని భూతల్లిని నమ్ముకొని బతుకుతున్న తమకు భారీ వర్షం కన్నీళ్లు మిగిల్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. మైలారం గ్రామంలో ముత్యాల రమణారెడ్డి రైతు మాట్లాడుతూ, తమకు ఉన్న ముప్పై గుంటల భూమి ఎర్రగుంట కట్టను ఎత్తి లేపడంతో తన పొలం నీట మునిగిందని, ఎర్రగుంటకు మత్తడి ఏర్పాటు చేయకపోవడంతో అందరి పొలాలు నీట మునిగాయని ఆవేదన వ్యక్తం చేశారు.
వెనకటి నుంచి ఉన్న చెరువు కాదు, రెండు వేల ఏళ్ళ ఉపాధి హామీ పథకం కింద పెట్టి కట్ట ఎత్తును పెంచారు. కానీ మత్తడి పోయలేదు, ఆ మత్తడి తీయలేదు. నీళ్లు బాగా వచ్చి నా పట్ట భూమి అయినట్టు నాకు ఉన్న ఒకటే మడి ఒక ముప్పై గుంటల మడి అవుతుంది కావచ్చు. ఆ మడి మొత్తం నీట మునిగింది. నాకు ఇప్పుడు తినడానికి భూమే లేకుండా అయింది.